Dhee Jodi.
So Sudheer, first మీ టీం నుంచి వస్తున్నారు, ఎవరు వాళ్ళు?
అంటే నేను స్కూల్ డేస్ చదువుతున్నప్పుడు అప్పుడు రష్మి నాతో ఉంటే ఎలా ఉంటుంది అని చెప్పని ఊహించుకుంటున్నాను. ఆ ఊహని ఎలా ఉంటుందో విజువలైజ్గా చూపించడానికి Krishna అండ్ పవిత్ర వస్తున్నారు.
Join hands and welcome Krishna and Pavithra.
Hello boys and girls, this song is dedicated to all the youth of AP. అమ్మాయిల్ని చూసి టెంప్ట్ అయిపోయి, మెల్ట్ అయిపోయి, బాగా దెబ్బైపోయి, లైఫ్ లో హట్ అయిపోయి, మట్ అయిపోయిన కుర్రాళ్ళందరికీ ఈ పాట అంకితం.
జల్లు చెల్లివా కరీ నాకి కజనివా, ఏ కత్తిరిన కైపువా కత్తిలాంటి ఫిగరివా, ఏ కాజల్లు చెల్లివా కరీ నాకి కజనివా, కత్తిరిన కైపువా కత్తిలాంటి ఫిగరివా. అయినా లవ్ చేస్తే పోజే కొడతవే, మనసే నీకిస్తే ఇజ్జడ్డేస్తవే. ఎందుకే ఎదవ జన్మ ఏటిలోన దూకవే.
ఏ రష్మి, నా చైనివ్వా ప్లీజ్.
ఇనవే కన్యాకుమారి కరంగే సవారే, రబ్ నే బనా ది జోడి అమ్మడు అమ్మాడే.
నా గుండెల్లో నా కుక్కరికేమో మంటెత్తింది నువ్వేగా, విసులు కొట్టి పిలుస్తుంటే పిల్ల విసుక్కుంటావా? ఏ సరదా పుట్టి చిమలు పుట్ట లాంటి వాణ్ణి కెలికితే ఎట్టుంటదో ఏమవుతుందో నేడే చూపిస్తా. రాజమౌళి ఈగలాగా.
రాజమౌళి ఈగలాగా నిన్ను వదిలిపెట్టనే.
ఇనవే కన్యాకుమారి కరంగే సవారే రబ్నే బనా ది జోడి.
dhee Jodi డాన్సే కాదు, అంతకు మించి.
అమ్మడు అమ్మాడే.
మీరు ప్రేమతో మా తొక్కతోలు ఎన్నో ఎన్నో అంటారే, నీళ్ళల్లోకి రాలేరు మీ కల్లోళ్ళనే చూస్తారే. మేము ఇన్నాళ్ళుగా దాచుకున్న ఒకే ఒక మనసుతో గుడ్డి బిల్ల గోలీకాయ ఆడేసుకుంటారే. ఇంత ఇంత హింస పెడితే ఉసురు తగిలిపోతారే.
జై కమ్మానైసే ఏం చేస్తున్నావురా?
Very good, very good. చిన్ననాటి జ్ఞాపకాలన్నీ మళ్ళీ గుర్తు తెచ్చుకుని ఎక్కెక్కి ఏడ్చాడు మా సుధీరు ఈ పెర్ఫార్మెన్స్ చూసిన తర్వాత. సో ముందుగా Shekhar master.
Boys and Jagga. బాగా ఎంటర్టైనింగ్ గా ఉంది జగ్గా, చాలా క్యూట్ గా చేశారు ఇద్దరు. షార్ట్ పట్టుకొని చేసావు కదా, అది ఒక్కసారి చేయవా? సుధీర్ని కూడా చేయమని చెప్పు.
నాకు షార్ట్ లేదు మాస్టర్.
పర్లా, ప్యాంట్ తోనే.
కాజలు చెల్లివా కరీనాకి కజనివా కత్తిరినా కైపువా కత్తిలని ఫిగరివా, అయినా లవ్ చేస్తే పోజే కొడతవే, మనసే నీకిస్తే ఇచ్చడ్డేస్తవే.
Krishna, నీ ఎక్స్ప్రెషన్స్ కానీ యాటిట్యూడ్ చిన్నపిల్లలు ఎలా చేస్తారు అని చాలా బాగా చేసావు Krishna. నాకు బాగా నచ్చిందండి జగ్గా. మనోడు వచ్చి వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళి మోక నీస్ మీద పడ్డాడు, మళ్ళీ వచ్చి అది చాలా బాగుంది. ఆ మూమెంట్ ఒకసారి చేయవా?
ఇనవే కన్యాకుమారి కరంగే సవారే రబ్నే బనా ది జోడి అమ్మడు అమ్మాడే.
మాస్టర్ ఇది సుధీర్ చేయక్కర్లేదా?
డార్లింగ్ నువ్వు చేయగలవు డార్లింగ్, కమాన్ రా, ఇజ్జత్కే సవాల్ రా.
Right leg forward, left leg forward.
ఇనవే కన్యాకుమారి కరంగే సవారే
జగ్గా చాలా బాగుంది.
Thank you master. Sada garu.
Jagga nice jacket.
madam,
నాకు తెలిసి ఆ హ్యూమర్ అంత కనెక్ట్ అవ్వాలంటే it's very difficult. ఫోర్స్ఫుల్గా నాకు ఎక్కడ అనిపించలేదు. వాళ్ళు చేసినప్పుడు నేను నవ్వుతున్నాను, ఎంజాయ్ చేస్తున్నాను. వీళ్ళు కూడా అంతగానే నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ చేశారు మొత్తం పర్ఫార్మెన్స్. ఏం చెప్పాలి, నాకు భలే భలే నచ్చింది. Krishna I think is a very good entertainer. బాగుంది, అంటే అన్ని జెల్ అయ్యి ఒక సూపర్ ఎంటర్టైనింగ్ యాక్ట్ లాగా అనిపించింది.
Thank you ma'am, thank you so much. Dhanraj garu మాట్లాడే ముందు శిరీష గారు.
ఆవిడకి ఇవ్వబోతున్నాను, నువ్వు అర్థం చేసుకోవాలా.
అందరూ చాలా బాగా చేశారు, హోల్ టీమ్ సూపర్.
యా, మీరు చెప్పండి మేడం.
ఎక్స్ట్రాడినరీ. బేసిక్గా dance ఇవన్నీ పక్కన పెడితే అసలు మేడం చెప్పినట్టు కామెడీ టైమింగ్ ఉంది. ఒకవేళ చిన్న క్యారెక్టర్ ఏదైనా వస్తే నువ్వే గుర్తుకొస్తావు, నేను నిన్ను ఇన్స్పిరేషన్ చేసుకుని చేయాలి, అంత బాగా చేశారు. Thank you, thank you,
thank you everybody, thank you so much and all the best and good luck. Thank you.
గుండె ఆగిపోతాందే, ఒళ్ళు కాగిపోతాందే. అస్తమాను పెదవి నట్ట కొరకమ్మాకే, ఇస్తరాకు నడుము నిట్ట తిప్పమాకే, తామరాకు లాంటి వయసు చూపమాకే, గుండె ఆగిపోతాందే, ఒళ్ళు కాగిపోతాందే.
గళ్ళ లుంగి పైకి ఎత్తి కట్టామాకు, కళ్ళ జోడు దించి కన్ను కొట్టామాకు, కందిరీగలాంటి చూపు చుట్టామాకు, గుండె ఆగిపోతాందే, ఒళ్ళు కాగిపోతాందే.
నీ సిగ్గులతోటి సూర్యకారం పెంచమాకే,
నీ మాటలతోటి ఉప్పు కారం చల్లమాకే.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశారు.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్
I love you.
రోజా ఏమంటుంది వినండి.